ఓకే, అందరికీ నమస్కారం. కుసుమ ధర్మన్న అని చెప్పి స్వర్గీయ కుసుమ ధర్మన్న, ఈయన 1900 సంవత్సరంలో రాజమండ్రిలో పుట్టారు. ఆయన ఫస్ట్ మన ఉభయ రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రానికి కలిపి ఆయన మొట్టమొదటి తెలుగు దళిత కవి. వాళ్ళ వారసురాలు ఈమె రాధాకుసుమ గారు, ఆమె హైదరాబాద్లో ఉంటున్నారు. ఆమె కుసుమ బెట్టి గారు, ఈవిడి రాజమండ్రిలోనే ఉంటున్నారు. ఇంకా పక్కన మీకు తెలుసు మా నాన్నగారు జీపీడి రాజకుమార్ గారు. అంటే కుసుమ ధర్మన్న గారి గురించి వీళ్ళందరికీ బాగా తెలుసు. ఏమన్నా మాట్లాడతారా మీరు? నేను మాట్లాడతాను. ఒకటి ఏంటంటే, మీరు ఏమైనా మాట్లాడతారు?
ఇప్పుడు ఏం మాట్లాడు?
అయితే ఈ ధర్మన్న గారు 1900 సంవత్సరంలో పుట్టిన, ఆయన పుట్టింది కోర్లంపేట. ఈ కోర్లంపేటలో ఆయనకి నివాసం ఉండేది. ఆయన ఎందుకు ఆయన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకుంటున్నాం, ఎందుకు మనం ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే, ఆయన తెలుగు దళిత కవి మాత్రమే కాదు, అలనాడు స్వాతంత్ర ఉద్యమంలో ఎన్నో సంస్కరణల్లో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి. కోర్లంపేట అన్నది ఒక దళితపేట. కోర్లంపేట కానీ, కోట్లింగాలపేట కానీ, లేకపోతే కంబాలపేట కానీ, ఇవన్నీ ఇప్పుడు మనం దళితపేటల కింద గుర్తింపబడం. ఎందుకంటే it's centre. ఒకప్పుడు ఊరికి దూరంగా ఉన్న పేటలు. ఆ పేటకి ఆయన ఇంటికి గాంధీ గారిని తీసుకుని వచ్చారు కుసుమ ధర్మన్న గారు. రాజమండ్రిలో గాంధీ గారు ఎవరింటికన్నా వచ్చారంటే అది కుసుమ ధర్మన్న గారి ఇంటికి వచ్చి భోజనం చేయడం.
ఎందుకంటే అప్పుడు సహపంక్తి భోజనాలు అన్నవి పెట్టడం వల్ల కుసుమ ధర్మన్న గారి ఇంటికి వచ్చి భోజనం చేసి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి ఆయన ఉపయోగపడ్డారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కూడా రాజమండ్రి తీసుకురావడానికి ఈయనే ముఖ్య కారకులు. ఈయన ఇన్విటేషన్ మీదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజమండ్రి రావడం జరిగింది. అంత గొప్ప మహనీయుడు. అంతేకాకుండా ఎన్నో పుస్తకాలు రాశారు ఆయన. అంతేకాకుండా ఆయన ఆ ఉద్యమాల్లో, స్వాతంత్ర ఉద్యమాల్లో దేవాలయ ప్రవేశం, ఇప్పుడు మనం ఎక్కడో కొన్ని చోట్ల చూస్తూ ఉంటున్నాం, దళితుల్ని దేవాలయంలోకి ఇంకా రానివ్వట్లేదు అని. అది రాజమండ్రిలో కూడా ఉండేది. ఆయన 46 సంవత్సరాల వయసులో ఈ హరిజనులకి, అప్పుడు హరిజనులు అనేవారు, దళితులు అనేవారు కాదు. ఇప్పుడు హరిజన్ అన్నది it's a controversial word and abandoned word. But ఆ దళితని దేవాలయంలో ప్రవేశించకపోతే ఈయన ఆధ్వర్యంలో దేవాలయంలోకి ప్రవేశించారు 1946 సంవత్సరంలో. అయితే అప్పుడు ఆయనకి ప్రసాదంలో విషం కలిపి దేవాలయ ప్రవేశం అయినప్పుడు విషం పెడితే ఆయన చనిపోయాడు అన్నది మనకి చరిత్ర చెప్తున్న వాస్తవం. సో that ఆయన పేరు మీద ఈ వంశస్థులు కుసుమ ధర్మన్న పీఠం అన్నది హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ మనకి మన తెలుగు యూనివర్సిటీలో కూడా ఒక సమ్మేళనం, కుసుమ ధర్మన్న కవితా సమ్మేళనము అటువంటిది అనేది జరిపించారు. తర్వాత బుక్ కూడా రిలీజ్ చేశారు. కుసుమ రాధ గారు దానికి అది ప్రింట్ చేసి దాని అంతటికీ ఇది చేశారు. ఇప్పుడు కుసుమ ధర్మన్న గారు దళిత కవి అని చెప్పడానికి ఆయన రాసిన పుస్తకాలు ఏమున్నాయి అన్నది మనం ఒకసారి చూసుకున్నట్లయితే, పైగా పిఠాపురం మహారాజా వారి ఆధ్వర్యంలో ఈ హరిజన హాస్టల్స్ కూడా స్థాపించారు ఈయన. మా కొద్దీ తెల్లదొర్రతనం, మా కొద్దీ నల్లదొర్రతనం, ఆయన రాసిన పుస్తకాలు మా కొద్దీ నల్లదొర్రతనం, హరిజన శతకం, విముక్తి తరంగిణి, మద్యపాన నిషేధం, అసుర పురాణం, అంటరాని వాళ్ళు, మాలకాకి, స్వస్థవృత్తం అనే రచనలు చేసి మంచి ఆయన ఒక ఒక సాహిత్యవేత్తగా గుర్తింపబడ్డారు. ఇప్పుడు ఇటువంటి ఆయన్ని మనం ఈ భావితరాలకి ఎవరికి తెలీదు ఆయన చేసిన ఈ కానీ. కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కూర్చున్న మీ అందరి ఉద్దేశం ఏంటంటే, ఆయన పేరు మీద రాజమండ్రిలో ఒక వీధి లేదు, ఒక పేట లేదు, ఆయనకి గుర్తింపుగా ఒక విగ్రహం కూడా లేదు. మేమేం చేస్తున్నామంటే ఆయన నివసించిన వీధికి ఆయన పేరు పెట్టమని అడుగుతూ ఉన్నాం. ఆయన ఇల్లు లేదు అక్కడ, ఇల్లు అమ్మే అంత అయిపోయింది. అయినా కానీ ఆ ఇంటికి ఆయన నివసించిన వీధికి ఆ పేరు పెట్టి, అట్లాగే గోదావరి గట్టు మీద ఎంతోమంది విగ్రహాలు అవి పెడతా ఉన్నారు. కుసుమ ధర్మన్న గారి కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వమే స్థాపించి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాలి. ఆయన యొక్క జీవితాన్ని ఒక సాంఘిక ఉద్యమంలో వచ్చేటట్టుగా ఒక పాఠ్యపుస్తకంలో కూడా ఒక పాఠం కింద కూడా పెట్టాలని చెప్పి మేము అడుగుతాము. That is our demand. మాట్లాడు, ఇంకేమన్నా మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధా కుసుమ, ఆయన మనవరాల్ని. పెద్ద కుమారుడు కుసుమ ధర్మన్న గారి పెద్ద కుమారుడు పతితపావనమూర్తి గారు, వారి పెద్ద కుమారుడి భార్యను నేను. కుసుమ రాధా కుసుమ నా పేరు. ఆవిడ పెద్ద రెండవ కుమారుడి కోడలు. అయితే ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, ఎందరో మా సాహితీవేత్తల యొక్క లేకపోతే పెద్దల యొక్క అన్ని చిహ్నాలు మన రాజమండ్రిలో ఉన్నాయి. అయితే ఆయన పేరు మీద ఇప్పటి వరకు ఎటువంటి చిహ్నం కానీ, ఒక గుర్తు కానీ, ఒక పేట పేరు కానీ ఇప్పటి వరకు హర్షకుమార్ గారు పెద్దలు చెప్పారు. ఆయన చెప్పినటువంటి విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకోవాలని, తర్వాత వారిని గుర్తించి ఒక ఇక్కడ రాబోయే తరంలో కుసుమ ధర్మన్న గారంటే ఎవరు అనేటువంటి ప్రశ్న ఉద్భవించేటువంటి రోజు వస్తుంది. ఎందుకంటే మొట్టమొదటి దళిత కవి ఎవరు అని ఎక్కడ మనం ప్రశ్న వేసినా, నెట్లో చూసినా కానీ మొట్టమొదటి దళిత కవి, తెలుగు దళిత కవి కుసుమ ధర్మన్న గారు. ఆయన పేరు అనేది ఉన్నప్పుడు ఆయన గురించి ఎటువంటి ప్రభుత్వ పరంగా ఏవైనా చర్యలు తీసుకొని వారి పేరు చిరస్థాయిగా దృష్టిలో ఉంచాలని, ప్రజలందరి దృష్టికి భావితరానికి తెలియజేయాలి అనేదే నా యొక్క ఆరాటం, నా పోరాటం కూడా అదే. ఆయనని ఎన్నడైనా సరే ఎప్పుడైనా సరే మన అందరి మనసుల్లో ఆయన భావాలు, ఆయన చేసినటువంటి సేవ, ఆయన కేవలం సంస్కరణ ఉద్యమకారుడు, ఆయన మద్యపాన నిషేధకుడు, తర్వాత వాగ్గేయకారుడు. ఆ అసలు దళితులకి శుభ్రం శుచి లేదని చెప్పి వాళ్ళు ఒక శుభ్రత అనేది నేర్పించినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి అందరిలో కలిసి ఉండాలంటే మనము ఒక స్థాయికి రావాలంటే చదువు అనేది ముఖ్యం అని చెప్పి చదువు గురించి, చదువు ప్రాముఖ్యత గురించి తెలియజెప్పినటువంటి మహా గొప్ప వ్యక్తి, సాహిత్యకారుడు. అటువంటి గొప్ప వ్యక్తిని మనం నిలబెట్టుకోవాలి అనేది మా కుటుంబ పరంగా మేమందరం ఆయన గురించి ఒక విజ్ఞప్తి ప్రభుత్వానికి మన హర్షకుమార్ ద్వారా, వారి ద్వారా తెలియజేయాలని, ఆయన్నే ఈ ఉద్యమానికి నాయకత్వం వహించాలని. నేను హైదరాబాద్లో ఉంటాను, కాకపోతే అన్ని విషయాలు ఇక్కడ చాలా కాలం నివసించాను కోర్లంపేటలో. మా అత్తగారు ఉన్నప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, ఆవిడ చనిపోయారు. తర్వాత హైదరాబాద్ ఉద్యోగరీత్యా హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ వాస్తవ్యురాలిని నేను. కాబట్టి ఆయన గురించి కొంచెం మీరందరూ కూడా వెలుగులోకి తేవాలని నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తున్నానండి. ఆయన ఆరోగ్య వైద్య విద్వాన్ కూడా. ఇటువంటి గొప్ప వ్యక్తిని అందరి దృష్టిలోకి ఉంచుకోవాలని, ఆయన కొంచెం వెలుగులోకి తేవాలనేది మా యొక్క విన్నపం.
మీరే
ప్రభుత్వం పూనుకోలేదనుకోండి, పీఠం తరపున మీరు ఏమైనా ప్రారంభిస్తారా, దాన్ని స్థాపిస్తారా?
పీఠం నేను స్థాపించాను సార్. నేను
పెట్టలేదు అనుకోండి, ఏమైనా చేస్తారా?
పక్షంలో మీరేమైనా సొంతంగా ఏమైనా
ఏంటండి?
అంటే ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం పెట్టలేకపోతే అన్న ప్రశ్న ప్రభుత్వం దగ్గర నుంచి సమాధానం వచ్చిన తర్వాతే ఉత్పన్నం అవుతుంది. అప్పుడు డెఫినెట్గా ఆలోచిస్తాం.
సార్, అంటే ప్రెస్ మీట్ ద్వారానే ప్రభుత్వానికి చెప్తున్నారా లేకపోతే సిటీ?
లేదండి, ఈవేళ కమిషనర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇస్తాము, కలిసి గవర్నమెంట్ కూడా పెట్టి గవర్నమెంట్ తీసుకోవాలి. అంటే మనం మన వైపు నుంచి విజ్ఞప్తి చేస్తాము, పర్సనల్గా కూడా వెళ్ళి చెప్తాము. బట్ పెట్టకపోతే ఏం చేస్తారన్న క్వశ్చన్ అన్నది వాళ్ళు సమాధానం ఇచ్చిన తర్వాత ఆధారపడి ఉంటుంది. కాబట్టి okay, will see. Okay, next subject. బాబు సరేనండి, మీరు మాట్లాడారు. ఫాదర్ మాట్లాడతారండి ఒక నిమిషం.
నేను కోఆపరేటివ్ ఆడిటర్గా పనిచేసేవాడిని. నా కొలీగు ధర్మన్న గారి మనవడు ఝాన్సీ నా కొలీగ్ ఆయన, నాతో పనిచేశాడు ఆయన. ఈ సందర్భంలో నాకు బోయి భీమన్న గారు రాసిన ఒక పాట మా కొద్దీ తెల్ల దొరతనమని రాశారు ఆయన. ధర్మన్న గారు మా కొద్దీ నల్ల తరతరమని అదే రాగం మార్చారు. మాకు తెల్లదనం తరం వద్దని బోయి వేమన గారు కాంగ్రెస్ తరఫున రాశారు. మొత్తం కుల వ్యవస్థ పరిస్థితుల్లో ధర్మన్న గారు మా కొద్దీ నల్లదొరతనమని రాశారు.
ఈ తేడా గమనించవలసిన విషయం. ఎందుకంటే చాలా వరకు నల్లదొరతనం అనేది వచ్చిన తర్వాత కుల వ్యవస్థ విపరీతంగా పెరిగిపోయింది. అదే ప్రాముఖ్యత. I think caste is an incentive of Hinduism, అంతే, అంతకేం కాదు. కానీ క్యాస్ట్ అనే మాట అనాగరిక పదం, అత్యంత అనాగరిక, ఫిల్దీ, లోత్సం వర్డ్. ప్రభుత్వం అనేది ప్రజలందరూ సమానం, all are equal, none is great before the law. దేవుడు, గాడ్ is లా. దేవుని దృష్టిలో మనుషులందరూ సమానమే. Nobody is greater than the other one, all are equal. ఆ ఈ కంట్రీకి వచ్చేటప్పుడు what is the question of casteism? Casteism is just a filthy word, loathsome, అనాగరిక మాట. ప్రభుత్వం దాని గురించి ఆలోచించాలని కోరుతున్నాను ఈ సందర్భంలో. Thank you very much.
Okay, మీరు ఉండండి, నాది ఉంది ఇంకా. సరే, మీరు అటు ఆ రూమ్లోకి వెళ్ళిపోండి. ఏ సరే, తీసేరా బ్యానర్.